హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి సండే వీడియో అండి. ఇది నేను విరాన్ ఈసారి అయితే మార్కెట్కి వెళ్ళలేదండి, మా మావయ్య గారు తీసుకొచ్చేసారు. కండుమేను చేపలు, నాటుకోడి, అలానే మోసు చేపలు అంటారు కదండి, చిన్న చేపలు, అవి తీసుకొచ్చారు. విరాన్కి అయితే ఈ రెండే చూపించాను. చేస్తూ ఆడడం అంటే ఇష్టం కదండి విరాన్కి, అయితే తీసుకురాగానే ఇలా కాసేపు ఆడుకుంటాడు. వాళ్ళ నాన్నగారు బయటికి వెళ్తుంటే ఇంక ఇవి వదిలేసి వెళ్ళిపోయాడండి. ఇప్పుడు నేను రెసిపీలోకి వెళ్ళిపోతాను. చిన్న చేపలు, మోసు చేపలు అని చెప్పాను కదండి, ఆ రెసిపీ చూపిస్తున్నాను ఈరోజు అయితే. ఆల్రెడీ గండుమేను, నాటుకోడి, గోంగూర రెసిపీస్ కూడా షేర్ చేశాను, చూడకపోతే ఒకసారి చూడండి. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. పెద్ద ఆనియన్ అయితే ఇలా మిక్సీ పట్టానండి, బాగా ఎక్కువ కాకుండా జస్ట్ ఒక్కసారి తిప్పాను అంతే. ఇప్పుడు కొంచెం లైట్గా పసుపు కూడా వేసుకోండి. ఒక టొమాటో కూడా చిన్న ముక్కలుగా వేసుకోవచ్చు, లేదంటే ప్యూరీ కూడా వేసుకోవచ్చు. అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఈ మూడు మాత్రమే అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి మసాలా అయితే ఈసారి నేను యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఒకలానే కాకుండా ఇలా మార్చి చేస్తూ ఉంటానండి, ఇలా కూడా టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. తగినంత కారం, ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. కారం వచ్చేసి ఇంటి దగ్గర ఆడించిన కారమేనండి, బయట కారం వాడను అసలు. నాన్ వెజ్ కర్రీస్లోకి కారం, ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుందండి. కర్రీ స్టార్ట్ చేసినప్పుడే చింతపండు నానబెట్టుకుంటే ఈ లోపు నానుతుంది. చింతపండు పులుసు కూడా చిక్కగా వేసుకుంటే బాగుంటుందండి, వాటర్ ఎక్కువ వేసేస్తే బాగోదు చేపల పులుసులోకి. ఒకవేళ చింతపండు పులుసు ముందుగా నానబెట్టుకోకపోతే కొంచెం హాట్ వాటర్ చింతపండులో వేస్తే అప్పటికప్పుడు ఇలా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా మరిగేటప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తే బాగుంటుందండి పులుసుల్లోకి. కారం, ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోండి సరిపోయిందో లేదో. క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చిన్న చేపలన్నీ కూడా వేసేసుకుంటున్నాను. పులుసు ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత చేప ముక్కలు వేసుకుంటే విరగకుండా ఉంటాయండి. స్టార్టింగ్లోనే వేసేసుకుంటే విరిగిపోతాయి, లాస్ట్కి కొంచెం దగ్గర పడేసరికి. మరిగిన తర్వాత వేసుకుంటే ఎక్కువసేపు కూడా ఉంచక్కర్లేదు. ఇంకా గరిటె పెట్టకుండా జస్ట్ ఇలా అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటే సరిపోతుందండి. ఒకటే ముళ్ళు ఉంటుందండి, ఎక్కువ ముళ్ళులు కూడా ఉండవు ఈ చేపలో, బాగుంటుంది టేస్ట్ అయితే. కొంచెం దగ్గర పడిన తర్వాత ఇంట్లో చేసిన గరం మసాలా వేస్తున్నానండి, బాగుంటుంది. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించేయడమేనండి. ముక్క కూడా ఎక్కడా విరగలేదు అసలు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.